దీర్ఘకాలంలో మంచి రిటర్న్స్ రావడం సహా పెద్ద మొత్తంలో పన్ను ఆదా చేసుకునేందుకు అందుబాటులో ఉన్న అద్భుతమైన పథకం పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్. ఇదే PPF. దీనికి అత్యంత డిమాండ్ ఉంటుంది. ఇందులో అత్యంత గొప్ప పన్ను ప్రయోజనాలు ఉన్నాయి. దీంట్లో మీ పెట్టుబడులపై, వడ్డీ రాబడిపై, మెచ్యూరిటీ రిటర్న్స్పై ఎలాంటి ట్యాక్స్ పడదని గుర్తుంచుకోవాలి. ఇంకా ఆదాయపు పన్ను చట్టం సెక్షన్ 80C కింద పాత పన్ను విధానంలో ఆర్థిక సంవత్సరంలో గరిష్టంగా 1.50 లక్షల వరకు ట్యాక్స్ ఆదా చేసుకోవచ్చు. అందుకే ఇందులో ఎక్కువగా పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తుంటారు. ఇంకా ప్రభుత్వం నుంచి మద్దతు ఉంటుంది కాబట్టి ఎలాంటి రిస్క్ లేకుండా నిర్ణీత సమయంలో గ్యారంటీ రిటర్న్స్ అందుకోవచ్చు. ఈ పథకం విషయానికి వస్తే వరుసగా 15 సంవత్సరాల పాటు ఇందులో డిపాజిట్ చేయవలసి ఉంటుంది. కాంపౌండ్ ఇంట్రెస్ట్ బెనిఫిట్ పొందవచ్చు. ఈ పథకంలో వడ్డీ రేటు ప్రస్తుతం వార్షిక ప్రాతిపదికన 7.10%గా ఉంది. ఇక ఏడాదిలో కనీసం 500 నుంచి గరిష్టంగా 1.50 లక్షల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. ఎవరైనా అకౌంట్ ఓపెన్ చేయవచ్చు. మైనర్ పేరిట గార్డియన్ ఖాతా తెరవచ్చు. ఇక పెట్టుబడిని ఇందులో ఆర్థిక సంవత్సరంలో ఒకేసారి లేదా ఇన్స్టాల్మెంట్లలో చెల్లించేందుకు వెసులుబాటు ఉంటుంది. అకౌంట్ తెరిచిన 2 ఏళ్లకు ఇందులో డిపాజిట్లపై లోన్లు తీసుకోవచ్చు. ముందస్తు విత్డ్రాకు కూడా అవకాశం ఉంటుంది. వడ్డీ రేట్లు ప్రతి 3 నెలలకు ఓసారి మారే అవకాశం ఉంటుంది. కేంద్రం ఎప్పటికప్పుడు సమీక్షిస్తుంటుందని చెప్పొచ్చు. వడ్డీ రేట్లు పెరగొచ్చు లేదా తగ్గొచ్చు లేదా స్థిరంగా కూడా ఉండొచ్చు. ఇక అకౌంట్ను 15 ఏళ్ల తర్వాత 5 ఏళ్ల చొప్పున పొడిగించుకుంటూ వెళ్ళొచ్చు. ఇలా పెద్ద మొత్తంలో లాభాలు పొందొచ్చు. ఇందులో మనం ఇప్పుడు నెలకు 10,000 చొప్పున ఏటా 1.20 లక్షల చొప్పున ఇన్వెస్ట్ చేస్తే 15 సంవత్సరాల్లో ప్రస్తుత 7.10% వడ్డీ రేటు ప్రకారం మీ పెట్టుబడి 18 లక్షలు కాగా వడ్డీతోనే 14.54 లక్షలు వస్తాయి. మొత్తం చేతికి 32.54 లక్షలు అందుతాయన్నమాట. ఇక్కడ మరో 5 ఏళ్లు పొడిగిస్తే అప్పుడు చేతికి 53.26 లక్షలు అందుతాయి. మరో 5 ఏళ్లు ఇలాగే చేస్తే అప్పుడు 25 ఏళ్లలో చేతికి 82,46,412 రూపాయలు వస్తుంది.